హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి L G fully automatic top load washing machine సంబంధించిన Drain Motor Working ఏంటి, అది ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి. మీకు ఏమన్నా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలపండి. నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లో టాప్ లోడ్కి సంబంధించిన ఎల్జీ మోడల్లో ఈ Drain Motors అంటాం. ఈ డ్రైన్ ఇది వచ్చేసి పాతది, ఇది వచ్చేసి కొత్తది. మనకి మనకి ఇన్పుట్ వోల్టేజ్ తీసుకున్నట్లయితే మనకి ఏసీ టూ ట్వంటీ వోల్టేజ్ లేదా టూ ఫార్టీ వోల్టేజ్ మీద ఇది పనిచేస్తుంది. అంటే మనకి ఇళ్ళల్లోకి వచ్చే ఏసీ పేస్ నోట్లైనా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు చెక్ చేసుకునేదానికి. అదేవిధంగా మనం ఇది చూసుకున్నట్లయితే మనకి దీంట్లో త్రీ పిన్స్ అయితే ఉంటాయి. అంటే మనం ఎటు చూసుకున్నట్లయితే వన్ టూ త్రీ, అదేవిధంగా వన్ టూ త్రీ. మనకి ఇది వచ్చేసి కామన్ పాయింట్ అనుకున్నట్లయితే మనకి ఈ రెండు న్యూట్రల్ పాయింట్స్ ఉంటాయి. అంటే ఈ గ్యాప్ ఉంది చూసారా, స్క్రూకి గ్యాప్ ఎక్కువ ఒకటిగా ఉండేది మనకి కామన్ పాయింట్, అంటే పేస్ అని అనుకోవచ్చు. ఇవి వచ్చేసి న్యూట్రల్ మనకి అంటే పీసీబీ నుంచి మనకి రిటర్న్ వచ్చే సప్లైస్. మనకి ఈ పొజిషన్ వచ్చేసి నార్మల్ పొజిషన్, అంటే మనకి క్లోజింగ్ పొజిషన్, నార్మల్ పొజిషన్. అంటే నార్మల్ పొజిషన్ అన్నప్పుడు మనకి వాషింగ్ మోడ్లో అంటే మనకి కరెంటు పోయినప్పుడు కానీ, అదేవిధంగా ఏదన్నా టక్కన డోర్ ఎత్తినప్పుడు కానీ ఈ పొజిషన్లోకి వదిలేస్తుంది Washing Machine అనేది. ఇది నార్మల్ ఓపెన్ బ్లాక్ ఎట్ట వస్తుందంటే మనకి వాషింగ్ మిషన్లో వాషింగ్ అయిపోయిన తర్వాత వేస్ట్ వాటర్ని వదిలేదానికి మనకి ఆడ బ్రేకింగ్ రబ్బర్ అనేది ఉంటుంది. స్ప్రింగ్ స్ప్రింగ్ టెన్షన్ మీద కూర్చొని ఉంటుంది. అది ఏం చేస్తుందంటే ఆ స్ప్రింగ్ టెన్షన్ మీద చాలా ప్రెషర్తో లాక్కుంటుంది. దీన్ని మామూలుగా ఆపరేట్ అయినా కానీ కరెంటు పోయినప్పుడు ఆటోమేటిక్గా లాక్కుంటుంది. లాక్కొని నార్మల్ పొజిషన్ తీసుకొచ్చేస్తూ ఉంటుంది ఎప్పుడైనా సరే. ఆ బ్రేకింగ్ అంటే రబ్బర్ కాడ ఆ స్ప్రింగ్ యాక్షన్ మీద లాక్కొని వచ్చేస్తుంది. మనం గట్టిగా లాగినా కానీ చాలా ప్రెషర్ అయితే ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ పేసు న్యూట్రల్ రెండు పాయింట్లు ఎందుకున్నాయంటే మనకి ప్రోగ్రామ్ చేయబడిన పీసీబీ నుంచి మనకి కామన్ పాయింట్ ఇదైతే మనకి ఇంకొక పాయింట్ వచ్చి రెండో పాయింట్ ఉంది కదా మధ్యలోది, ఆ మధ్యలో దానికి సప్లై పంపిస్తుంది. సప్లై ఎప్పుడైతే పంపిస్తుందో ఇది వచ్చేసి మనకి సగం క్లోజ్ అవుతుంది. సగం క్లోజ్ అయినప్పుడు ఏం జరుగుతుందంటే మనకి వాషింగ్ మిషన్లో గేర్ బాక్స్ అనేది ఉంటుంది. అంటే లెఫ్ట్ రైట్ స్పిన్ మోడ్లోకి తెచ్చేదానికి ఒక గేర్ గేర్ బాక్స్ ఉంటుంది. అంటే లోడ్ని బ్యాలెన్స్ చేసేదానికోసం గేర్ బాక్స్ అనేది ఉపయోగిస్తాం వాషింగ్ మిషన్స్లో. సెమీ ఆటోమేటిక్లో ఒక రకంగా ఉంటాయి, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా ఉంటాయి. వాటిని బ్యాలెన్స్ చేసేదానికైతే మనం ఉపయోగిస్తుంటాం. ఆ గేర్ బాక్స్లో ఏం చేస్తుందంటే మనకి ఈ పొజిషన్లో తీసుకొచ్చి ఆగుతుంది. అంటే డ్రైన్ అనేది ఓపెన్ చేసేది కొద్ది కొద్ది పర్సెంట్ వరకు ఓపెన్ తీసుకొస్తే మనకి ఆ గేర్ బాక్సులు అనేది మీరు బ్రేక్ అనుకోండి లేదా క్లచ్ అనుకోండి, వాషింగ్ మిషన్ని వాషింగ్ మోడ్లోకి తీసుకొస్తుంది. అంటే అది అది బ్రేక్ లాగా వేసి అంటే గేర్ లాగా వేసి పెట్టుంటుంది. బ్రేక్ రిలీజ్ చేసినప్పుడు ఏంటంటే మనకి వాషింగ్ మోడ్లోకి వస్తుంది, వాషింగ్ అయితే ఉంటుంది. మనకి తర్వాత వాషింగ్ అయిపోయిన తర్వాత ఆ వాటర్ నెట్ వేస్ట్ వాటర్ నెట్ బయటికి పంపించాలి. ఆ బయటికి పంపించాలంటే మనకి ప్రోగ్రామ్ చేయబడిన దాంట్లో నుంచి ఆ టైం అయిపోయిన తర్వాత మూడో పిండికి అనేది సప్లై పంపిస్తుంది. అప్పుడు కామను మూడో పాయింట్ కాడికి వచ్చి ఉంటుంది. మూడో పాయింట్కి ఇచ్చినప్పుడు ఏంటంటే పూర్తిగా క్లోజ్ అవుతుంది. పూర్తిగా క్లోజ్ అయినప్పుడు ఏం చేస్తుందంటే ఆ వాటరు అంటే లోపల మురికి వాటరు అంతా బయటకు పోతూ లోపల ఇంకో క్లచ్ని రిలీజ్ చేస్తుంది. అంటే స్పిన్ మోడ్లోకి తీసుకొస్తుంది. అంటే స్పిన్ మోడ్లోకి రావాలంటే ఇంకొక బ్రేక్ అనేది ఓపెన్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే మనకి ఆ స్పిన్ మోడ్లోకి అనేది డ్రమ్ అనేది వస్తుంది. మామూలుగా అయితే ఆ డ్రమ్ములో మధ్యలో చక్రం తిరుగుతూ ఉంటుంది. ఈ బ్రేక్ పూర్తిగా లాక్కున్నప్పుడు ఏంటంటే ఆ డ్రమ్ము పొజిషన్లో డ్రమ్ము తిరిగేదానికి వస్తుంది. అంటే డ్రమ్ము స్పిన్ మోడ్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తుందంటే డ్రమ్ము ఒక్కటే తిరుగుతుంది, మధ్యలో తిరగదు. మధ్యలో తిరిగిందంటే గుడ్లు మెల్ల తిప్పేసి చినిగిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి డ్రమ్ము స్పిన్ అవుతుంది అంతే. దానికోసం ఏంటంటే ఈ గేర్ బాక్స్ మూడు విధాలుగా పనిచేస్తుంది. పేరుకేమో Drain motor అంటారు కానీ మూడు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి నీళ్లు లాగుతుంది, రెండు వాషింగ్ మోడ్లో తెస్తుంది, మూడు స్పిన్ మోడ్లోకి కూడా ఇదే తీసుకురావాలి. ఇప్పుడు మనం చెక్ చేస్తే మీకు ఒకసారి సిరీస్లో అయితే చెక్ చేసి చూపిస్తాను. మనకి నార్మల్ పొజిషన్లో అయితే ఈ విధంగా ఉంటుంది. మనం కామన్ పాయింట్ ఒకటి, అదేవిధంగా ఒక పాయింట్కి ఇద్దాం.
మనం ఇప్పుడు సీరియస్లో అయితే చెక్ చేద్దాం. మనకి ఈ మోటార్ ఆన్లో ఉన్నప్పుడు ఇది చాలా బలంగా లాగుతుంది. ఈ లివర్ అనేది చాలా గట్టిగా లాక్కొని లాక్ చేసుకుంటుంది. లోపల సప్లై ఉన్నంత వరకు ఇది లాక్ చేసేసుకుంటుంది. చూడండి ఒకసారి, మీరు ఎంత గట్టిగా లాగినా కానీ లాక్కొని వెళ్ళిపోయి ఆడికి స్టాప్ అయిపోతుంది. ఆడికి స్టాప్ అయిపోయిందంటే వాషింగ్ మోడ్లోకి వచ్చి ఆ గేర్ బాక్స్ ఉంది కదా, దాంట్లో బ్రేక్ని రిలీజ్ చేస్తుంది వాషింగ్ మోడ్లోకి. అప్పుడు వాషింగ్ మోడ్లోకి వస్తుంది. తర్వాత ఈ లాస్ట్ పాయింట్లోకి ఇచ్చినట్లయితే మనకి లాస్ట్ వన్ త్రీ ఇచ్చినప్పుడు ఏంటంటే పూర్తిగా డ్రైన్ చేసేస్తుంది. డ్రైన్ చేస్తూ మనకి వాటర్ వెళ్ళిపోతుంది, స్పిన్లోకి వచ్చేస్తుంది. దీని వర్క్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడు మల్టీమీటర్తో ఏ విధంగా చెక్ చేయాలనేది చూద్దాం. మల్టీమీటరు లేదా క్లాంప్ మీటర్ ఉన్న క్లాంప్ మీటర్ ఏ విధంగా చెక్ చేయాలో చూద్దాం. నా దగ్గర క్లాంప్ మీటర్ అయితే ఉంది. ఇప్పుడు క్లాంప్ మీటర్ అయితే చెక్ చేద్దాం. ఈ క్లాంప్ మీటర్లో ఏంటంటే మనకి ఇది చిన్న మోటార్ కాబట్టి కిలో కిలో ఓమ్స్లో పెట్టుకొని చెక్ చేసుకుందాం. ఇది బజర్ మోడు, కిలో ఓమ్స్. ఇప్పుడు నార్మల్ ఓపెన్ పొజిషన్లో ఉంది కాబట్టి మనం వన్ టూ పెట్టుకొని చూసుకుందాం. వన్ టూలో మనకి ఫోర్ పాయింట్ సిక్స్ చూపిస్తుంది. అదేవిధంగా వాషింగ్ మోడ్లో అంటే మనకి టిక్ అని సౌండ్ వస్తుంది చూడండి. చూసారా, టిక్ అని సౌండ్ వచ్చింది. ఆడ పెట్టుకొని మళ్ళీ చూసుకోవచ్చు. మనకి ట్వంటీ పాయింట్ త్రీ ఓమ్స్ అయితే చూపిస్తుంది. మనకి ఇది కొత్తది కాబట్టి బాగున్నట్టు చూపిస్తుంది. అదేవిధంగా మనకి పాతదైన పాతది ఒకసారి చెక్ చేసి చూపిస్తా చూడండి. పాతది వచ్చేసి మనకి ఫోర్ అయితే చూపిస్తుంది, ఒకటి తక్కువ ఫోర్ చూపిస్తుంది. అదేవిధంగా మనకి వాషింగ్ మోడ్లో ఎంత చూపిస్తుంది అనేది చూద్దాం. మనకి వాషింగ్ మోడ్లో పంతొమ్మిది అయితే చూపిస్తుంది. ఇది వైండింగ్ బాగుంది, కాకపోతే మెకానిజం అనేది ప్రాబ్లం ఇది. దానికోసం ఏంటంటే మనకి దీనికైతే సప్లై వస్తుంది, కాకపోతే ఇది లివర్ అనేది మామూలుగా మోడ్లోకి అనేది మారడం లేదు. అంటే ఈ రాడ్ అనేది వెనక్కి లాక్కోవట్లేదు. ఇది ఫెయిల్ అయిపోవడం వల్ల కొత్తది మార్చి ఇది తీసేయడం అయితే జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ వా ఈ Drain motor ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది. ఇది పోవడం వల్ల ఏంటంటే మనకి వేస్ట్ వాటర్ అనేది బయటకు వదలదు, దానికోసం ఇది ఉపయోగిస్తాం. మనకి గేర్ బాక్స్లో కొద్దిగా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ ఇదే ప్రాబ్లం ఉంటుంది. అట్లాగే మనం వాషింగ్ మిషన్లో Drain motor పనిచేయడం లేదు అనుకుంటే మనకి దీనికి వచ్చే కేబుల్ వోల్టేజ్ అనేది చెక్ చేసుకోవాలి. అంటే రెండు మోడ్లు ఉన్నాయి అని చెప్పాను కదా, మనం వాషింగ్ మోడ్లో పెట్టుకున్న తర్వాత వోల్టేజ్ ఎంత వస్తుంది, స్పిన్ మోడ్లో పెట్టిన తర్వాత వోల్టేజ్ అంటే పిన్నులు వేరే వేరేగా ఉంటాయి. One three one two check చేసుకోవాలి. వన్ టూ వచ్చేసి మనకి వాషింగ్ మోడ్ అయితే, వన్ త్రీ వచ్చేసి స్పిన్ మోడ్లో చెక్ చేసుకోవాలి, వోల్టేజ్ వస్తుందా లేదా చెక్ చేయాలి. Drain motor పనిచేయలేదు అంటే అప్పుడు అది వాడి వరకు వోల్టేజ్ వచ్చింది అనుకుంటే మనం ఈ Drain motor అనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పీసీబీ నుంచి అవుట్పుట్ రాలేదు అంటే మనకి పీసీబీలో ప్రాబ్లం ఉన్నట్టు పీసీబీ కూడా చెక్ చేసుకోవాలి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీటి లోపల మెకానిజం ఏ విధంగా ఉంటుంది అనేది ఇది ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు బేసిక్గా. మనకి మనకు వచ్చేసి ఈ సీటింగ్లో కూర్చో ఉండడం వల్ల ఏంటంటే మనకి బాగా ఆపరేటింగ్ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ అయిపోయింది కాబట్టి మనకి ఆపరేట్ చేసేటప్పుడు కదులుతూ ఉంటాయి కాబట్టి కొద్దిగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తా చూడండి. మనం ఈ గేర్ బాక్స్ కానీ ఒకసారి అర్థం చేసుకున్నట్లయితే మనకి నార్మల్ పొజిషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. అంటే నార్మల్ పొజిషన్ అంటే దీనికి సప్లై పంపించినప్పుడు ఏం చేస్తుందంటే మీరు కాంటాక్ట్ చూసారంటే మనకి కింద టెర్మినల్ అనేది కాంటాక్ట్ అయింది అంటే వన్ టూ అంటే మోటార్ తిరగడానికి రెడీగా ఉందని అర్థం. మనకి ఎప్పుడైతే మోటార్ తిరుగుతుందో మనకి సప్లై రాగానే మనకి చూసారా కాంటాక్ట్ ఏ విధంగా మారుతున్నాయి అనేది. ఇప్పుడు కింద ఓపెన్ పొజిషన్ అయిపోయింది, పైన క్లోజ్ పొజిషన్కి వచ్చింది. అంటే ఇక్కడ వన్ టూ అయిపోయింది, వన్ త్రీకి రెడీగా ఉంది. అంటే ఇప్పుడు వాషింగ్ మోడ్లో ఉంది ఇది. అంటే వాషింగ్ మోడ్లో ఉంది కాబట్టి మనకి ఆడ గేర్ బాక్స్లో బ్రేక్ని రిలీజ్ చేస్తుంది కాబట్టి మనకి వాషింగ్ మోడ్లోకి వచ్చేసింది. అదేవిధంగా మళ్ళీ పీసీబీ ప్రోగ్రామ్ చేయబడిన దాంట్లో నుంచి మళ్ళీ అవుట్పుట్ దీనికి సప్లై ఇచ్చిందంటే మనకి డ్రైన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. డ్రైన్ మోడ్లోకి వెళ్ళిపోయింది కదా, డ్రైన్ మోడ్లో పట్టుకొనే ఉంటుంది. అంటే ఆ వాటర్ డ్రైన్ వాటర్ అంతా పోయిన తర్వాత స్పిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వదిలేస్తుంది.
అవన్నీ అయిపోయిన తర్వాత పవర్ సప్లై అయిపోతుంది కదా, మళ్ళీ నార్మల్ చేస్తుంది. దీన్ని నార్మల్ ఏ విధంగా చేస్తుంది అంటే పవర్ సప్లై ఆపేయంగానే మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది. ఏ విధంగా వస్తుందంటే మీకు డ్రైన్ డ్రైన్ అది రబ్బర్ అనేది ఉంటుంది కదా, డ్రైన్ వాటర్ అనేది బయటకు పోకుండా హై టెన్షన్ మీద స్ప్రింగ్ ఉంటుంది, ఆ స్ప్రింగ్ యాక్షన్ మీద వెనక్కి వచ్చేసి ఉంటుంది. వర్క్ అయితే ఇదే ఫ్రెండ్స్, దీంట్లో ఏం ఉండదు. అర్థం చేసుకుంటే చాలా ఈజీగానే ఉంటుంది, అర్థం కాకపోతే ఒక కన్ఫ్యూజన్గా ఉంటుంది అంతే. సో ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ రిఫ్రిజిరేషన్స్ కోర్సులో భాగంగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఒకరోజు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye friends.